హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి కొత్తిమీర పుదీనాతో ఎప్పుడూ చేసే పచ్చళ్ళు కాకుండా ఒక్కసారి ఇలా పప్పు చేసి చూడండి, చాలా బాగుంటుంది. మంచి ఫ్లేవర్తో పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టపడేంత రుచిగా ఉంటుంది. పప్పు అనగానే రకరకాల కాంబినేషన్స్తో చేస్తారు, కానీ ఒక్కసారి ఇలా కొత్తిమీర పుదీనా పప్పు చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఈ పప్పు కోసం ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు కందిపప్పు తీసుకోండి. మీరు ఎర్ర కందిపప్పు ఉంటే అవైనా తీసుకోవచ్చు. నేను నార్మల్ కందిపప్పుని ఒక కప్పు తీసుకొని ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి తీసుకుంటున్నాను. ఇలా ఒక రెండు సార్లు కందిపప్పుని కడిగేసి నీళ్ళన్నీ వంపేసి తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కందిపప్పునైతే ముందుగా శుభ్రం చేసుకొని తీసుకున్న తర్వాత ఇందులో శుభ్రం చేసుకున్న పుదీనా వేస్తున్నాను. ఒక మీడియం సైజ్ కట్ట తీసుకున్నాను. చక్కగా ఇలా ఆకులు వలిచేసి వాష్ చేసుకొని ఈ ఆకుల్ని పప్పులో పెట్టుకున్నాను. ఇంకా ఒక మీడియం సైజ్ కట్ట కొత్తిమీర కట్టను కూడా తీసుకొని శుభ్రం చేసుకొని ఇలా కట్ చేసుకొని ఇందులో పెట్టేసుకోండి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా ఇలా ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. ఇంకా ఒక రెండు ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. నేను పప్పు ఎప్పుడు చేసినా సరే ప్రతిసారి ఇలా ఎండుమిర్చి కంపల్సరీగా వేస్తాను, చాలా బాగుంటుందండి ఫ్లేవరు. తర్వాత కొంచెం చింతపండు కూడా వేసుకోండి, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు. ఇక ఇందులో ఒక రెండు గ్లాసులు నీళ్లు పోసుకొని ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి పప్పుని నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక ఒక నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేశారంటే పుదీనా కొత్తిమీర ఫ్లేవర్తో పప్పు అయితే చక్కగా ఉడికిపోతుంది. మీరు ఇలా పప్పులో పెట్టడం ఎందుకు, విడిగానే వేసుకోవచ్చు కదా కొత్తిమీర పుదీనా అనుకుంటారేమో, కానీ ఆ ఫ్లేవర్ పప్పుకి బాగా పట్టాలంటే ఇలా పప్పుతో పాటే పుదీనా కొత్తిమీర కూడా పెట్టుకొని ఉడికించుకోవాలి. చక్కగా ఇలా వెనుపుకోండి. తర్వాత రుచికి తగ్గట్లుగా పప్పు మొత్తానికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాను. నేను కళ్ళుప్పు వేసుకున్నాను, మీరు కావాలంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇక చింతపండు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ కాస్త మెదిగేంత వరకు ఇలా ఎనుపుకొని పక్కన పెట్టేసుకోండి. కొంచెం హాట్ వాటర్ వేసుకొని కలుపుకోండి పప్పు గట్టిగా ఉన్నట్లయితే. ఇక పోపు పెట్టుకుందాము. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఇందులో ఒక మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పప్పులు వేసుకొని ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. పోపు చిటపటలాడుతూ ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని దంచుకున్న వెల్లుల్లి రేకలు వేస్తున్నాను.
ఇలా కచ్చపచ్చగా దంచుకొని పోపులో వేసుకున్నారంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. వీటితో పాటు ఒక పావు స్పూన్ దాకా ఇంగువ కూడా వేసుకోండి మంచి ఫ్లేవర్ కోసం. ఇక ఇలా పోపంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా కాస్త కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకు కూడా చిటపటలాడిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసుకొని తీసుకున్నాను. వీటిని కూడా పోపులో వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక మూడు చిన్న సైజ్ టొమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ టొమాటోలు కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా టొమాటో ముక్కలన్నీ సాఫ్ట్గా అయ్యి ఆయిల్ బయటికి రిలీజ్ అవుతున్నప్పుడు ఒక పావు స్పూన్ పసుపు, ఒక రెండు స్పూన్లు దాకా కారం వేస్తున్నాను. మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోండి. ఇలా ఒక రెండు స్పూన్లు కారం కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అయితే మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న పప్పు ఉంది కదా, కొత్తిమీర పుదీనా పప్పు, ఈ పప్పుని మొత్తాన్ని ఈ పోపులో వేసుకొని అవసరమైతే కొంచెం వాటర్ వేసుకోండి. వేడి నీళ్ళు వేసుకోండి, చల్ల నీళ్ళు కాకుండా. పప్పు మీకు ఎక్కువసేపు నిల్వ ఉంటుంది అండ్ గట్టి పడకుండా కూడా ఉంటుంది. ఇలా పప్పు వేసుకొని మొత్తం పోపులో ఇదంతా బాగా కలిసేంత వరకు కలుపుకొని ఒక మరుగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలుపుకోండి. ఇలా కలుపుతూ పప్పు ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉడికించుకున్నారంటే ఫైనల్గా కొత్తిమీర పుదీనా పప్పు రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. మీరు రకరకాల ఆకుకూరలతో పప్పు చేసి ఉంటారు, కానీ ఒక్కసారి ఇలా కొత్తిమీర పుదీనాతో పప్పు చేసి చూడండి. మంచి ఫ్లేవర్తో అద్భుతమైన రుచితో భలే ఉంటుంది. ఈ పప్పులోకి సైడ్ డిష్గా మీరు కావాలంటే వడియాలు, అప్పడాలు కనుక నంచుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. వేడివేడి అన్నంతో అయినా చపాతీతో అయినా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ కొత్తిమీర పుదీనా పప్పుని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ పప్పు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.